రోజు అవతల వేసారు, యువతల ముందు వేసారు, మధ్యలో ఐదు రోడ్లు బ్లాక్ చేశారు. ఇది ఇక్కడ దాకా, ఇది ఇక్కడ దాకా.
ఆ, ఇది డెడ్ ఎండ్ కాపు భవన్ వరకే. మీరు అది ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ప్రజలకు కూటమి అభ్యర్థిగా శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ముప్పై ఐదు వేల భారీ మెజార్టీతో గెలిపించినందుకు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. ఈ విజయం మరింత బాధ్యత పెంచింది, ప్రజలకు మరింత కష్టం చేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో ఎలక్షన్స్కు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీడినప్పుడు ఎందుకు వీడాల్సి వచ్చిందో, నియోజకవర్గంలోని పలు సమస్యలు మూడున్నర సంవత్సరంలో తీర్చలేకపోయినామో అవన్నీ చేసేదానికి మరొక అవకాశం ఇచ్చిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మిగిలి ఉన్న ఆ రోజు మాట ఇచ్చిన పనులన్నిటికి కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఒక ప్రణాళిక చేసుకుంటున్నారు. అవన్నీ కూడా తప్పకుండా రాబో రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా చేస్తారని తెలియజేస్తూ, ఈరోజు నలభై ఒకటో డివిజన్లో మాజీ మేయర్ భానుశ్రీ గారితో, అదేవిధంగా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి స్థానిక ప్రజల ఆహ్వానం మేరకు ఏదైతే ఈ రోడ్డు ఉందో ఈ ప్రాంతంలో పర్యటన జరిగింది. తప్పకుండా ఇక్కడ ప్రజలు ఏదైతే సూచించారో, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే చెప్పారో ఈ రోడ్డుకు సంబంధించి ఈరోజు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సూచన మేరకు ఈ ప్రాంతంలో మేమందరం కూడా పర్యటిస్తూ ఉన్నాం. వారికి సూచన కూడా చేయడం జరిగింది ఈ రోడ్డుకు సంబంధించి. అదేవిధంగా ఇక్కడ ఇతరితర కొన్ని ఆక్యుపేషన్స్ సమస్యల మీద కూడా సచివాలయం అధికారులకు కానీ కార్పొరేషన్ అధికారులకు కూడా సూచన చేయడం జరిగింది. తప్పకుండా ఈ రోడ్డుని వీలున్నంత త్వరగా కూడా శంకుస్థాపన తెలియజేస్తూ మిగతా ఏవైతే పనులున్నాయో ఏది కూడా ఒక రోజులో కావు కాబట్టి డివిజన్ వైజు అర్బన్లో ఉన్న ఇరవై ఆరు డివిజన్ల వైజు కూడా అది డ్రింకింగ్ వాటర్ అయినా, కరెంట్ అయినా, రోడ్డు అయినా, డ్రైన్ అయినా, మిగతా సమస్యలు చెత్త అన్నీ సంబంధించి కూడా ఒక పక్కా ప్రణాళిక వేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే కార్పొరేషన్ ఎస్సీ గారికి, అందరు డిఈలకి, ఏఈలకి అందరికి కూడా ఈలకు కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు ప్రతి డివిజన్ నుంచి కూడా ఏమేమి బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో, డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్కి సంబంధించి కూడా పక్కా డిపిఆర్, డీటెయిల్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఒకటి తయారు చేసి ఒక పది పదిహేను రోజుల్లో రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్కి ఇవ్వాల్సిందిగా కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ డిపిఆర్లు డివిజన్ వైజు అవన్నీ కూడా వచ్చిన తర్వాత, ఎందుకంటే మనకు ఈరోజు మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అది కూడా మనకు ఒక మంచి అవకాశం. ఆయనతో కలిసి ఆయనతో మాట్లాడిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వీటి మీద ఒక స్పెషల్ గ్రాంట్ కూడా తీసుకొచ్చేదానికి శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు నియోజకవర్గంలో అన్ని విధాల ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ నియోజకవర్గంలో సమస్యల పట్ల అన్నింటి పట్ల కూడా ఇదివరకు ఎలా ఉన్నామో అంతే అంకిత భావంతో, అంతే బాధ్యతతో నెల్లూరు రూరల్ ప్రజల గౌరవం తగ్గకుండా చేసేదానికి మేమందరం కూడా శాయశక్తులా కృషి చేస్తామని చెప్తూ వెనక్కి ఏదో ఆక్యుపై చేస్తున్నారు. వేరే చేసి మెట్లు కట్ చేసుకుంటే ఆ మెట్టు మళ్ళీ అడ్జస్ట్ చేసుకో.
అంతే సార్. సర్వేయర్ వచ్చి మనకి మార్కింగ్ ఇస్తారు సార్.
ఎక్కువ పడుతుంది ఇది. ఇది ఎంక్వైరీ చేసి మాకు చెప్పి సీరియస్ తీసుకోండి. దానిలో వెనక రెండు ఉన్నాయి, ఇబ్బంది లేదు. కొంచెం జాగ్రత్తగా అలా ఫాజులు వచ్చాడు
వచ్చినాడండి ఫాజిల్ ఫాజిల్ అదే
నేను బాగా నేను రెండు నెలలకు ఒకసారి వచ్చి కంప్లీట్ ఇవన్నీ అవాయిడ్ చేసి చేసి తడవ ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు ఏం కావాలో చేయించుకున్నా ఓట్లు వేయించారు చాలా మంది.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.